హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే ఆల్రెడీ election code అమల్లోకి రాబోతుందండి ఇంకొన్ని గంటల్లో. ఏంటంటే కనుక election code ఆల్రెడీ రాబోతుంది. ఇంట్లో విశేషం ఏంటంటే కనుక ఎలక్షన్ కోడ్తో పాటే election code నియమావళి అనే కొరడా ఏదైతే ఉందో దాన్ని జులిపించడానికి రెడీగా ఉంది election commission అని అయితే చెప్పాలని వీడియో చేస్తున్నానండి. ఏంటంటే కనుక ఈ election commission జులిపించే కొరడా దెబ్బలు ఎక్కువగా ఎవరికి తగులుతాయంటే కనుక వైసీపీ ప్రభుత్వానికి నేనైతే మొహమాటం లేకుండా చెప్తాను. ఎందుకంటే కనుక విషయాలు ఏంటి, వాస్తవాలు ఏంటి మనం ఒకసారి వీడియోలోకి వెళ్తే కనుక మీకు అర్థమవుద్ది. ముందు మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఇది ఎలక్షన్ కోడ్కి అలాగే ఎలక్షన్ నియమావళికి సంబంధించిన వీడియో కాబట్టి please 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 maximum share చేయండి, ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వాలి. అలాగే మర్చిపోద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ నేను సదా గౌరవిస్తాను, మర్చిపోకండి. ఎక్కువ షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే election code ఈ కొరడా ఎవరి మీద జులిపిస్తుందంటే వైసీపీ మీద జులిపించడానికి రెడీగా ఉంది election commission అని అయితే చెప్పగలను. ఎందుకంటే కనుక అలాగని మీరు వేరే అనుకోవద్దు, ఎలా అంటే వైసీపీకి నేను వ్యతిరేకమే అనుకుంటాను, అలా అని కాదు. election code అమల్లోకి వచ్చినప్పుడు ఎక్కువగా ఇబ్బందులు ఎవరికి కలుగుతారంటే ఏదైతే అధికార పార్టీ ఉంటుందో ఆ అధికార పార్టీకి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే కనుక ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకోటి లబ్ధి కూడా వాళ్ళకే ఉంటుంది, ఎలక్షన్ కోడ్లో లబ్ధి కూడా వాళ్ళకే ఉంటుంది. ఏం జరుగుతుంది అంటే ప్రభుత్వ అతిథి గృహాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండటానికి వీల్లేదు. రాసుకోవచ్చు మీరు అవసరమైతే కనుక. ప్రభుత్వ గృహాల్లో ఎవరైతే వైసీపీ అధికారులు లేదా వైసీపీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఉండటానికి ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. అంతే కదండి. తర్వాత ప్రభుత్వ విజయాల పేరట ఏదైతే మా ప్రభుత్వం అది చేసింది ఇది చేసిందని విజయాలు కానీ విజయ యాత్రలు కానీ వాటి పేరిట ఏంటి ప్రచారం కానీ అలాగే వాటి గురించి ఇచ్చే ప్రకటనలు కానీ ఏమీ అసలు ఇవ్వకూడదు, అసలు కుదరదు అనమాట ఇంకా. కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని అయితే కనుక చాలా ఎలక్షన్ కమిషన్లో ఇవన్నీ పొందుపరుస్తారండి. అలాగే పార్టీ ప్రచారంలో పాల్గొనే ఉద్యోగులు, ఎందుకంటే ఈ పార్టీ అంటే నాకు చాలా అభిమానం అండి, వైసీపీ పార్టీ అంటే నాకు చాలా అభిమానం, అందుగురించి నేను ఉద్యోగం అయినా సరే దీంట్లో నేను చేస్తున్నానండి అని కొంతమంది చెప్తారు. అలా కుదరదు ఇక, ఎందుకంటే election code అమల్లో ఉంది భయ్యా. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మీద ప్రేమ ఉంటే నువ్వు ఇంటికాడ చూపించుకోవాలా. అంటే ప్రజల్లో చూపిస్తాను, ప్రభుత్వ ఉద్యోగం అయ్యి చూపిస్తానంటే కుదరదు, తీసుకెళ్ళి అవతల పడేస్తారు. ఎందుకంటే election commission చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది ఈ విషయంలో. అలాగే ఈ విషయాలన్నీ కూడాను మనకి ఎవరు చెప్తున్నారంటే కనుక రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అయితే చెప్తున్నారండి. ఏంటంటే ఎన్నికల ప్రచారంలో పాల్గొనే మంత్రులు వారి అధికారిక వాహనాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వినియోగించకూడదు. మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాహనాలు అసలు వినియోగించకూడదు. అంతేకాదు ఈ పర్యటనలో వారి ప్రభుత్వ అతిథి గృహాల్లో ఉండటానికి వీల్లేదు. అలాగే ఏంటి లైట్లు కలిగిన ఏదంటే బల్బు లైట్లు ఉంటాయి కదా, ఏదైతే సైరన్ మోగే లైట్లు అలాంటివి వాడకూడదు. బొగ్గ కార్లు అంటారు ఎగ్జాంపుల్. తమ ఉనికిని తెలిపేలా సైరన్ ఉన్న వాహనాలను వాడకూడదు. ఇది రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే ఎన్నికల ప్రవర్తనలకు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వెంటనే ఎన్నికల ప్రవర్తన నియమావళితో కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది. మెయిన్ ఈ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇంకేమి తెవలండి, వ్యాపారం మొత్తం సర్దేయాల్సిందే, సమస్యలు దుకాణం మొత్తం సర్దేయాల్సిందే.
ఆ క్షణం నుంచే ప్రభుత్వ నియమాలు పేరిట ప్రజాధనం వెచ్చించే అన్ని ప్రకటనలు నిలిపివేయాలని సూచిస్తారు. అలాగే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో ఉన్న మంత్రులు, ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు కూడా రాజకీయ పార్టీల ప్రస్తావనలు మొదలైనవన్నీ తొలగించాలి. ఎన్నికల కోడ్ నిర్దేశించిన మార్గదర్శకాలను శుక్రవారం ఆయన విడుదల చేశారు. మీకు అందరూ అర్థమవుతుంది. ఈ నియమావళితోటి ఏదైతే వెబ్సైట్లో కూడా ఫోటోలు కూడా ఉంటారు కుదరదండి. ఈదుల్లో, పట్టణాల్లో ఏంటి ఎలా కాదు, అసలు ఫ్లెక్సీల్లో కాదు, వెబ్సైట్లో ఉన్న ఫోటోలతో సహా తీసేయాలి. ఏంటి ప్రభుత్వ ఉద్యోగంలో అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రచారాల్లో అసలు పాల్గొనకూడదు. మరి వాలంటీర్లు అందుగురించే ఎవరైతే ఈ మధ్యకాలంలో 2-3 కోర్టులో దాఖలైన ఏంటంటే వాలంటీర్ల పరిస్థితి అసలు మాకు వాలంటీర్లు వద్దు, ఈ ప్రజా ఏదైతే సంక్షేమ పథకాలు కూడా ఈ ఎలక్షన్ అయ్యే వరకు వాళ్ళని ఉపయోగించకూడదు అనేది కోర్టులో దాఖలు అవుతున్నాయి చాలా మట్టుకి. ఏంటి అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నిష్పక్షపాతంగా ఉండాలి. ఏ రాజకీయ పార్టీకి అభ్యర్థికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే సందేహాలు, ఆరోపణలు అసలు వాటికి కూడా అవకాశం ఇవ్వకూడదు. ఉద్యోగులు రాజకీయ పార్టీలు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్న పార్టీల నుంచి ప్రయోజనం, బహుమతి పొందిన అనుచితంగా ప్రభావితం చేసేందుకు ప్రయత్నించిన అది ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధం. నిబంధనలు ఉల్లంఘించిన ప్రభుత్వ ఉద్యోగులపై IPC section 171, 123తో పాటు ప్రజాపాత్రిక విద్య చట్టంలోని 134, 135 సెక్షన్ల కింద చట్టపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయి. అర్థమైంది అనుకుంటా చాలామందికి. కాబట్టి భార్య భర్త రాజకీయ రంగంలో ఉన్న ప్రభుత్వోద్యోగులు ఎన్నికలకు పూర్తయ్యే వరకు సెలవు లేదా పర్యటనలపై వెళ్లాలంటే తప్పనిసరిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. కాబట్టి సెలవులు వెళ్ళటే కుదరదు. ఎన్నికల నిర్వహణతో ఉన్న సంబంధం ఉన్న అధికారులు బదిలీల గురించి అసలు కుదరదు, నిషేధం అధిక. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల సహా ఇతర రాజకీయ నాయకులు పోటీ చేసే ప్రభుత్వ భవనాల్లో ఉండకూడదు, ఇది అందరికీ తెలిసిందే. తర్వాత మంత్రులు, రాజకీయ నాయకులు ఎవరు అధికారులతో వ్యక్తిగతంగా కానీ, సామూహికంగా కానీ, వీడియో కాన్ఫరెన్స్లు కానీ, ఫోన్లో మాట్లాడతాం కానీ అధికారులతోటి ఇలాగ రకరకాల వీటిలో కుదరదు. అలాగే ఎంపీ, ఎమ్మెల్యే ల్యాడ్ నిధులతో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంకులు కానీ, ఆ వాటర్ అంబులెన్సులు కానీ తదితరులపై ఉన్న ఎంపీ, ఎమ్మెల్యేల రాజకీయ నాయకుల చిత్రాలను కనిపించకుండా మూసేయాలి. అది ఏ వాహనమైనా సరేనండి. అది ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చాక ఇచ్చే విద్యుత్, వాటర్ బిల్లులు, బోర్డింగ్ పాసులు, వ్యాక్సినేషన్ సర్టిఫికెట్లు తదితర వాటిపై రాజకీయ నాయకుల ఫోటోలు, పేర్లు, పార్టీ చిహ్నాలు వంటివి వేసి ఉండకూడదు, దాంట్లో డౌటే లేదు. అలాగే కటౌట్లు తొలగించాల్సిందే. ఇది పెద్ద తలపోటు విషయం అండి నిజంగాను. కటౌట్లు తొలగించడం అంటే బ్యానర్లు, ప్రభుత్వ ఆస్తులపై ఉన్న రాజకీయ నాయకులు పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, గోడ రాతలు, పార్టీలు, జెండాలు తదితరులు 24 గంటల లోపల తొలగించాలి. తొలగించకపోతే చాలా కఠినమైన పనిష్మెంట్లు ఉంటాయి. కాకపోతే అధికార పార్టీ కొద్ది గొప్ప వెసులుబాటు ఉంటుంది నాకు తెలిసి. అలాగే బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రైల్వే బ్రిడ్జులు, రోడ్లు, ప్రభుత్వ బస్సులు, ఆర్టీసీ బస్సులు, విద్యుత్ స్తంభాలు, బహిరంగ ప్రదేశాల్లో ఉన్న రాజకీయ నాయకుల పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, గోడ రాతలు, పార్టీలు, జెండాలు వంటి వాటిని 48 గంటల్లోగా తీసేయాలి. కొంచెం 24 గంటలు ఎక్స్ట్రా టైం ఇచ్చడం జరిగిందనమాట. కాబట్టి ఇదండి విషయం. ఇంకోటి ఏంటంటే కనుక ఏదైతే ఈ ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిందో, election code అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే వ్యవహరిస్తుందండి ఎన్నికల కమిషన్. కాబట్టి అంటే ఎలా అంటే కొన్ని కొన్ని విషయాల్లో అధికార పార్టీ కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం వెసులుబాటు అనేది ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే మరీ అంత స్ట్రిక్ట్గా అయితే కనుక వాళ్ళ మీద ఉండలేరు. కానీ ఈసారి ఎన్నికలు అలా ఉండబోవు, చాలా స్ట్రిక్ట్గా అయితే కనుక ఉండాలని అందరూ కోరుకున్నారు, ఉంటాయని అయితే ఆశిస్తున్నారు. కాబట్టి అలాంటి వెసులుబాటు ఇస్తే ఏమవుతుందంటే ఎలాంటి ఎన్నికల మీద ఆ ప్రభావం చూపుతుంది. సో అలా కాకుండా ఉండాలని కాబట్టి మంచిగా ఎన్నికలన్నీ జరగాలని కాబట్టి మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుందాం. ఓకే, ఈ రకంగా ఎన్నికల నియమాలు జరుగుతుందో లేదో మనం కూడా అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటి బాధ్యతను తీసుకున్నటువంటి election commission, ఇంకోటి ఏంటి, ఇప్పుడు టీవీ ఛానల్స్ మెయిన్, ఆ టీవీ ఛానల్స్ మీద election commission ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందనేది అర్థం కాని పరిస్థితి. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ వైసీపీకి సాక్షి ఛానల్ ఉంది, ఓన్ ఛానల్ అది. కాబట్టి ఆ ఛానల్లో వైసీపీ సాక్షి ఛానల్లో మరి న్యూస్ బులెటిన్స్ వస్తూ ఉంటాయి. ఆ న్యూస్ వైసీపీకి వ్యతిరేకంగా అయితే రావు, అది అందరికీ తెలిసిన చరిత్ర, ఇది దీంట్లో అసలు ఎలాంటి డౌట్ లేదు. కాబట్టి దాని మీద ఎలాగ చర్యలు తీసుకుంటారో, అలాగే సాక్షి అనే కాదు, TV9 కానీ ఆంధ్రజ్యోతి కానీ వార్త కానీ ఏదైనా కానీ వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, వాటిలో మరి ఎలాగైనా సరే వస్తాయి కదా, పలానా పలానా ఎంపీ అని, పలానా అభ్యర్థి అని, పలానా ఎమ్మెల్యే అభ్యర్థి అని, పలానా ముఖ్యమంత్రి అని ఎలాగని వస్తాయి కదా, వాటిపైన ఎలా చర్యలు తీసుకుంటారు అనేది కొంచెం అర్థం కాకుండా. అంటే టీవీలో వచ్చే ప్రకటనలు అయితే కనుక ఆపగలరు, కానీ న్యూస్ని ఎలా ఆపుతారు అంటే ఒకరికి ఫేవర్గా చెప్తున్నటువంటి ఈ న్యూస్ని ఎలా కంట్రోల్ చేస్తారు? వార్తాపత్రికలు ఉన్నాయి, వార్తాపత్రికల్ని ఆ న్యూస్ని వాళ్ళు ఎలా కంట్రోల్ చేస్తారు? వార్త రాసినట్టు ఉంటుంది, అది ప్రకటనలా ఉండదు, ప్రకటనే కానీ వార్త రాసినట్టు ఉంటుంది. టీవీలో అయినా సరే అది కూడా ప్రకటనే కానీ వార్తలు చదివినట్టు ఉంటుంది. సో వాటిని ఎలా కంట్రోల్ చేస్తారనేది నాకు కొంచెం అర్థం కాలేదు. మీకేమైనా అర్థమైతే కనుక కామెంట్ చేయండి. కాబట్టి నేను అన్నది కరెక్టా కాదా, నేను చెప్పింది వాస్తవమా కాదా, జెన్యూన్ ఇన్ఫర్మేషనా కాదా? జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఖచ్చితంగా మీరైతే మాత్రం షేర్ చేయండి. ఇది మొత్తం ఏపీ అంతా తెలియాల్సిన న్యూస్ కాబట్టి ఇలాంటి ఎన్నికల నియమావళి అందరికీ తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మర్చిపోద్దు, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. చూస్తున్న మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 18,000 మంది సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబర్లందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.